విశాఖను సాంస్కృతిక రాజధానిగా అభివృద్ధి చేశామని, ఉత్తరాంధ్ర కళా వైభవాన్ని ప్రపంచ వ్యాప్తం చేస్తామని భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు అన్నారు. కళాభారతి ఆడిటోరియంలో శుక్రవారం ఏర్పాటు చేసిన అంతర్జాతీయ నృత్య కాంగ్రెస్ టూ సభకు ముఖ్య అతిథిగా ఆయన హాజరై మాట్లాడారు. హైదరాబాద్ రవీంద్ర భారతి లాంటి సాంస్కృతిక వేదికను తొందరలోనే అందుబాటులోకి తీసుకొస్తామని తెలిపారు. అంతర్జాతీయ నృత్య కాంగ్రెస్ వన్ విశేషాలతో మంచి క్వాలిటీతో ముద్రించిన పుస్తకానికి ప్రాచుర్యం తీసుకురావాలన్నారు. సంస్కృతి సాంప్రదాయాల విస్తృతికి కృషి చేస్తున్న writers academy chairman V V Ramanamurthy, Vikram గౌడ్లను గంటా అభినందించారు. నృత్య కాంగ్రెస్ చైర్మన్ కెవి సత్యనారాయణ మాట్లాడుతూ, గంటా శ్రీనివాసరావు విద్యాశాఖ మంత్రిగా ఉన్నప్పుడు మూడు వందల మంది కూచిపూడి కళాకారులకు ప్రభుత్వ టీచర్లుగా అవకాశం కల్పించారని పేర్కొన్నారు. పద్మశ్రీ దర్శన ఝవేరి, సాయి వెంకటేష్, అనుపమ మోహన్, కేరళ P Ramadevi, M Bharathi, Vallabhaneni K Balakrishna, Gangarani తదితరులను గంటా సన్మానించారు.
Gopalakrishna. And today's
నమస్కారం. ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరంలో మన అందరికి కూడా మంచి జరగాలని, రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో సౌఖ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సింహాద్రి అప్పన్న కోరుకుంటూ, మరి కొత్త సంవత్సరంలో విశాఖ నగరంలో ఒక పండగ, రియల్గా ఇది ఒక కల్చరల్ ఫెస్టివల్. మరి సోదరులు విక్రమ్ గౌడ్ గారు కానీ, అలాగే మరో సోదరులు రమణమూర్తి గారు కానివ్వండి, ఈ ఐటీడీసీ, ఈ టూరిజం డ్యాన్స్ కాంగ్రెస్ అనే పేరుతోటి ఒక ఇది ఏర్పాటు చేయటం, అందులో మరి ఒక రాష్ట్రమే కాదు దేశ విదేశాల నుంచి కూడా ఎంతోమంది ప్రతినిధులు దాంట్లో పాల్గొనటం, ఒక పండగ వాతావరణ కార్యక్రమం జరగటం చాలా సంతోషంగా ఉంది. నేను ఈ సందర్భంగా మరి మరొకసారి ఆల్రెడీ చెప్పాను, అక్కడ మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాను. విశాఖపట్నం అనేది ఒక ఫైనాన్షియల్ క్యాపిటల్గా ఆల్రెడీ ఉంది, అది ఒక కల్చరల్ క్యాపిటల్ కావాలి. ఉత్తరాంధ్ర అనేది కళ్ళకి ఒక కేర్ ఆఫ్ అడ్రస్గా కావాలి. ఇక్కడ ఉన్నంతమంది కళాకారులు లేకపోతే లేకపోతే రచయితలు కానీ లేకపోతే ఎంతోమంది ఇక్కడ ఉత్తరాంధ్ర నుంచి ఉన్నారు మనకి. వాళ్ళందరికీ కూడా సరైన గుర్తింపు, ప్రోత్సాహించే విధంగా ఇలాంటి ఒక వేదికలు ఏర్పాటు చేయాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం పైన, మళ్ళాంటి వాళ్ళ పైన కూడా ఉంది. మరి ఈ సందర్భంగా నేను విక్రమ్ని అలాగే రమణమూర్తి గారిని ఒకటే కోరుతా ఉన్నాను, వైజాగ్ని కల్చరల్ క్యాపిటల్గా చేయడం కోసం మీకు ప్రభుత్వం నుంచి ఎలాంటి సహాయం కావాలి, అలాగే ఇక్కడ వైజాగ్లో కూడా మీకు ఇతర సపోర్ట్ ఎలాంటిది కావాలో తప్పకుండా నేను కూడా ఇందులో పార్టిసిపేట్ చేస్తాను, నేను కూడా దీంట్లో భాగస్వామి అవుతాను. దీన్ని మనం ముందుకు తీసుకెళ్దాం. వైజాగ్ అనేది ఒక కల్చరల్ హబ్గా తయారు చేసరికి అన్ని ప్రయత్నాలు చేద్దామని చెప్పని చెప్పడం జరిగింది. మరి తను ఒక రిలెంట్లెస్ ఎఫర్ట్స్ ఎప్పుడు కూడా చేస్తూ ఉన్నారు ఈ దీనికి సంబంధించి. ఆల్రెడీ రమణమూర్తి గారు అయితే ఒక రైటర్స్ అకాడమీ పేరుతోటి వాళ్ళు ఒక రెగ్యులర్గా ఒక ప్రోగ్రామ్స్ అన్నీ మొన్ననే చూసాం, ఒక నాటకాలు ఇవన్నీ కూడా పెట్టి వాళ్ళ చివరికి వాళ్ళ మనవాళ్ళ కూడా కూడా ఆ కల్చరల్ సైడు ఎక్కడ ఆ కళలకు సంబంధించి ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. మరి దీనికి నా వంతు సపోర్ట్గా భవిష్యత్తులో మీరు చేసే కార్యక్రమాలకి నేను కూడా ఇన్వాల్వ్ అయ్యి దాంట్లో మరింత ముందుకు తీసుకెళ్ళడానికి నేను కూడా ప్రయత్నం చేస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, వైజాగ్లో ఒక కల్చరల్ సెంటర్ ఒకటి కావాలని కూడా ఎప్పటి నుంచో ప్రజల కోరిక, దాన్ని తప్పకుండా ఈ టర్మ్లో డెఫినెట్గా ఆ కల్చరల్ సెంటర్ కూడా ఏర్పాటు చేసేదానికి అన్ని ప్రయత్నాలు కూడా జరుగుతూ ఉన్నాయి.